నిజదేవుడు లోకరక్షకుడైన యేసయ్యకు వందనములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 4వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి 28వ అధ్యాయం 18 నుండి 20 వరకు. యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పు మాట, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడింది. యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటాను. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని ఈ వాక్యములో చెప్పబడి ఉంటున్నది. సర్వాధికారి మనకు తోడుగా ఉన్నాడు. ఇందులో మనం అర్థం చేసుకోవలసిన విషయం, ఈ లోకములో ఏ మనుష్యులైనా మనకు ఎన్నాళ్ళుగా తోడుగా ఉంటారు? తల్లిదండ్రులు, భర్త, భార్య, పిల్లలు కొన్ని సంవత్సరాల వరకే మన ప్రక్కన ఉంటారు. కానీ మన జీవితాంతం మనతో కూడా ఉండగలవాడు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన కాపుదల మనకు తప్పనిసరిగా ఉండగలుగుతుంది. ముసలితనములో ఎవడు తోడుంటారు? రోగం వచ్చి మంచాన పడితే ఎవరు చూస్తారు? ఇలా అనేక సమస్యలను గురించి భయపడుతూ మనము జీవిస్తూ ఉంటాము. అయితే యేసు ప్రభు ఏమంటాడని వాక్యంలో చూడగలిగినట్లయితే, రెండు పిచ్చుకలు ఒక్క కాసుకు అమ్మబడతాయి కదా, అంటే వాటి విలువ అతి స్వల్పం. అలాంటి అల్ప ప్రాణులు కూడా దేవుని సెలవు లేకుండా ఒక్కటైనా నేలన పడదు. మన తల వెంట్రుకలు రోజుకు ఎన్నో రాలిపోతూ ఉంటాయి. వాటిని మనం ఏమాత్రమూ లక్ష్య పెట్టం. అలాంటి విలువలేని వెంట్రుకల గురించి కూడా దేవునికి లెక్క ఉంది. ఏమాత్రము విలువలేని పిచ్చుకలు, తల వెంట్రుకల గురించే సర్వలోకాధికారైన దేవునికి లెక్క ఉండగా, ఎంతో విలువైనటువంటి మన గురించి దేవునికి ఎంత శ్రద్ధ ఉంటుందో అది మనం ఆలోచించవలసిన వారమై ఉంటున్నాము. దేవుని సెలవు లేకుండా మనకు కీడు గాని మరణము గాని రాదు. గనుక దేవుని యందు విశ్వాసముంచి ధైర్యంగా మనముండాలి. ప్రభు మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీవు దేవుని యొక్క కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారుడవు. సర్వాధికారి అయినటువంటి దేవుడు నీకైనా నీ గర్భాన పుట్టిన నీ పిల్లలకైనా తోడుగా ఉంటాడు అన్న విషయం మరిచిపోవద్దు. నీ గురించి కానీ పిల్లలను గురించి కానీ భయపడి కలవరపడవలసినటువంటి పని లేదు. బైబిల్ చెబుతుంది కదా, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నీకు తోడుగా ఉన్నాను. మనం ఆయన సొత్తు కాబట్టి మనను ఎంత భద్రంగా కాపాడే బాధ్యత ఆయనదే. మనం మన సొత్తుగా ఉన్న దానిని ఎంతో భద్రంగా కాపాడుకుంటూ ఉంటాము. అదేవిధంగానే దేవుని గుప్పిలిలో ఉన్న మనలను ఆయన గుప్పిలి విప్పి బయటికి లాగటానికి, కీడు చేయటానికి ఎవరికి సాధ్యం? ఎవరికి సాధ్యం కాదది. యోబు దేవుని హస్తాలలో భద్రంగా ఉండగలిగాడు. అతనికి హాని చేయటానికి సాతానుకు దేవుని సెలవు కావలసి వచ్చింది. మనకు ఏ అపాయము రాకుండా దేవుడైన యెహోవా కాపాడుతున్నాడు అని కీర్తన 121:7 మనము చూడగలం. ఆయన మన శరీరాన్ని, మన ప్రాణాన్ని కాపాడుతున్నాడని నమ్మి ఆయన మన అడుగుజాడల్లో మనము నడిచేవారుగా మనముండాలి. పరిశుద్ధ గ్రంథంలో ప్రవక్త అయినటువంటి ఎలీషాను గురించి మనము చూడగలిగితే, ఎలీషాకు దేవుడు చుట్టూ కూడా ఒక కంచె వేయగలిగాడు. ఎలీషాను చంపటానికి సిరియా దేశపు రాజు గొప్ప సైన్యాన్ని ఎలీషా మీదకు పంపగలిగాడు. రాత్రిపూట వారందరూ వచ్చి పట్టణము చుట్టూ నిలబడగలిగారు. ఎలీషా యొక్క పనివాడు పెందలకడ లేచి వెలుపలికి వచ్చి చూశాడు. భయపడి ఆ విషయం ఎలీషాకు చెప్పగలిగాడు. అందుకు ఎలీషా, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే బలవంతుడై ఉన్నాడని చెప్పగలిగాడు. దేవుని వైపు చేతులెత్తి, దేవా, వీడు చూచునట్లు వీని కన్నులు తెరువమని ప్రార్థన చేశాడు. యెహోవా వాని కళ్ళు తెరవజేశాడు. వెంటనే వాడు ఎలీషా చుట్టూ ఒక పర్వతం అగ్నిరథముల చేత గుర్రముల చేత నిలిచి ఉండుట అతనికి కనబడినట్లుగా 2వ రాజులు 6వ అధ్యాయం 14 నుంచి 17 వరకు మనము చూడగలిగితే చెప్పబడినవన్నీ కూడా అందులో మనకు తెలియపరచబడగలుగుతుంది. ఆ పనివాడికి ఆత్మదృష్టి లేదు. శరీర సంబంధమైన కన్నులతో మాత్రమే వాడు చూస్తూ ఉంటున్నాడు. దేవుని కార్యాలు చూడాలి అంటే మనకు ఈ బాహ్యపు యొక్క కన్నులు చాలవు. మన ఆత్మ కన్నులు తెరవబడాలి. అప్పుడే మన చుట్టూ దేవుడు ఏర్పాటు చేసిన కాపుదలను మనము చూడగలము. యుగ సంబంధమనే దేవత అనగా సాతాను మన నేత్రాలను గ్రుడ్డితనం కలుగజేస్తూ ఉంటున్నాడు. ఆ గ్రుడితనం వలనే ప్రభు మనను పెట్టిన కాపుదలను చూడలేక భయపడుతూ మనముండగలుగుతాం. ప్రభునందు ప్రేమినటువంటి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా మనము చూడగలిగితే ఈ యుగ సంబంధమనే దేవత అనగా సాతానుడు అనేక మంది మనోనేత్రాలను గుడ్డితనము కలుగ చేయగలిగాడు. ఈ గుడ్డితనం వలనే ప్రభువు మనకు పెట్టిన కాపుదలను చూడలేక భయపడుతూ మనం ఉండగలుగుతాం. దేవుని యొక్క బిడలగా మన జీవితంలో మనము ధైర్యాన్ని కలిగి భవిష్యత్తును మనం నడిపించుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. దేవాతి దేవుని యొక్క దూరదృష్టి కలిగినటువంటి మనం ఏ విషయంలో కూడా మనం ఆందోళన చెందకుండా సర్వాధికారి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడనే ధైర్యంతో ముందుకు సాగిపోదాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు సర్వాధికారి అయినటువంటి దేవుడు తండ్రి. మాకైనా కుటుంబానికైనా ఇవ్వబడిన పిల్లలకైనా మీరు తోడుగా ఉండేటువంటి దేవుడై ఉంటున్నారు ప్రభా. మీరెప్పుడు కానీ మమ్మల్ని మరచిపోలేదు తండ్రి. మీరు మమ్మల్ని జ్ఞాపకమునకు తెచ్చుకునేటువంటి దేవుడై మీరుంటున్నారు. జీవిత భవిష్యత్తు అన్ని విధములు కూడా నా తండ్రి మీ యొక్క ఆదరణతోనూ కాపుదలతోనూ మీరే తండ్రి మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.